కావేరి అయితే జైల్లో చాలా బాధపడుతూ ఉంటుంది. చిన్ని చిన్ని చేత అమ్మవారి పూజ అయితే నేను కానీ ఉండి ఉంటే చేపించున్ను, అలాగే అన్నయ్య చేపిస్తున్నాడో లేదో అని బాధపడుతూ ఉంటుంది. ఈ లోపల కానిస్టేబుల్ అయితే వచ్చి నీకు కావేరి నీకు ప్రసాదం తీసుకొచ్చానని చెప్పని అంటుంది. ఇప్పుడే నేను అమ్మవారిని తలుచుకుంటున్నాను మేడం అని అంటుంది. నీ చేత పాచిపోయిన అన్నం తినిపించినందుకు జైలర్ గారు ఇప్పుడు నీకు ఈ ప్రసాదం పంపించారు కావేరి అని చెప్పని అంటుంది. అప్పుడు నా వల్ల మీరు చాలా ఇబ్బంది పడ్డారు కదా మేడం, సారీ అని చెప్పని అంటుంది. ఇవన్నీ మాకు మామూలులే కావేరి, తిను అని చెప్పనేసి తనైతే వెళ్ళిపోతుంది. అప్పుడు ఇది అమ్మవారి ప్రసాదం కదా అని కావేరి అయితే చాలా సంతోషంగా తింటుంది. అప్పుడు శివ అయితే బా రాజుతో చిన్ని చాలా సంతోషంగా ఉంది, ఇప్పుడు వెళ్ళి నువ్వు చిన్నితో మాట్లాడు అని చెప్పని అయితే చెప్తాడు. అప్పుడు రాజు అయితే చిన్నిని పిలిచి రాజు చిన్నితో మాట్లాడతాడు. నీకు ఎవరంటే ఇష్టం చిన్ని అంటే మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం అంట అంటుంది. అప్పుడు రాజు అయితే ఇంకెవరి ఇష్టం అంటే మా మామయ్య ఇష్టం, అలాగే వాళ్ళ ఫ్యామిలీ కూడా నాకు ఇష్టం అని చెప్పి అంటుంది. ఇంకా రాజు అయితే మరి ఇంక నీకు మీ నాన్నంటే ఇష్టం లేదా అంటే ఆ ఒక్క మాటతో అయితే చిన్ని అయితే సైలెంట్ అయిపోయి నాకు మా నాన్నంటే నాకు ఇష్టం లేదు, మా అమ్మని ఇబ్బంది పెట్టి చాలా బాధ పెట్టినవాడు, అందుకని నాకు మా నాన్నంటే ఇష్టం లేదు అని చెప్పడంతో రాజు అయితే ఇంక ఏం మాట్లాడలేక అలాగే నిలిచి ఉండిపోతాడు.